గణేష జన్మహ గాయత్రిదేవి జన్మహ మహాసరస్వతి జన్మహ మాతాపితృహ ముందుగా ప్రేక్షక వీక్షణ భాషలందరికీ కూడా నమస్కారం కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ వారంలో పద్దెనిమిదో తారీఖున శనివారం రోజున శని త్రజ్యోతిషి వచ్చింది దీన్నే ప్రదోషకాల శని త్రజ్యోతిషి అంటారు చాలా విశేషం ముఖ్యంగా ఏంటంటే సింహరాశి వారికి ధనుస్సు రాశి వారికి కుంభ మీన మేషరాశి వారికి కూడా అష్టమ శని అర్ధాష్టమ శని ఏలినాడు శని నడుస్తూ ఉన్నాయి అలాగే ఎవరికైనా సరే జాతకంలో శని మహర్దశ నడుస్తూ ఉన్నా లేదా శని యోగించకపోయినా ఇబ్బంది పడేవారు కూడా చాలామంది ఉంటుంటారు ఉంటారు ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఆ రోజున ఎవరైతే ఈ శనిశ్వరుని ఆరాధన చేస్తారో వాళ్ళందరికీ ఆ శని దోషం ద్వారా విశేషంగా అనుకూలత కలుగుతుంది అయితే ఈ సందర్భంగా మా పీఠంలో ఆ రోజున సంపూర్ణ గ్రహ దోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతోంది అంటే ఏమిటంటే బుద్ధు నుంచి కూడా ఉదయం నుంచి కొంతమంది బ్రాహ్మలు ఈ శనికి సంబంధించినటువంటి యొక్క మండపాన్ని తిల మండపాన్ని వేసి అందులో శనిశ్వరిని ఆవాహన చేసి ఆరాధన చేసి మండపారాధన చేసి శనికి సంబంధించినటువంటి మూల మంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేసి అలాగే శనికి తైలాభిషేకాన్ని చేసి తిల తర్పణాలు చేసి అలాగే ఈ శనికి సంబంధించినటువంటి మూల విశేషంగా హోమం చేసి మృత్యుంజయ హోమము అలాగే నవగ్రహ హోమము మన్య సూక్త హోమము సుదర్శన హోమము ఇలాంటివన్నీ కూడా నిర్వర్తింపచేసి దీనికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేయడం జరుగుతుంది అలాగే అదే రోజున శని శంగనాపూర్ణం ఒకటి తర్వాత ఏమో మనకి మందపల్లిలో ఒకటి కొంతమంది బ్రాహ్మణులు పంపించి మీ గోత్తనామాలతోటి అక్కడ కూడా అభిషేకం చేయించడం జరుగుతుంది ఈ రకంగా ఆ రోజున సంపూర్ణ శనిచదోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమం జరుగుతోంది కాబట్టి ఖచ్చితంగా సింహ ధనుస్సు కుంభ మీన మేషరాశి వారు అలాగే జాతకంలో శని లేని వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనొచ్చు మీ గోత్రనామాలు మాకు తెలియజేయవచ్చు కాబట్టి మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఈ కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తూ ఈ అడ్రస్ కూడా ఇంటి అడ్రస్ కూడా వాట్సాప్ పెట్టండి లేదా మీరు ఫోన్ చేయండి ఫోన్ చేసినా సరే మేము రాసుకుంటాం లేదా మీరు వాట్సాప్లో గోత్రాలు పేరు అడ్రస్ పెట్టినా కూడా మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమాలు నిర్వర్తింప చేయడం జరుగుతుంది కాబట్టి అయితే దీనికి అయ్యే ఎంత అయ్యా అన్నట్లయితే కనుక రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొనండి చాలా విశేషం అస్తమాటు రాధి లాంటి అవకాశం ఇక రెండోది ధనత్రయోదశి అదే రోజున అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున శనివారం ధనత్రజ్యోతిషి కూడా చాలామంది ఏంటంటే కనుక ఈ రోజున ఉదయం కానీ సాయంకాలం కానీ లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటారు చేసుకోవడం వల్ల విపరీతంగా ఐశ్వర్యం పడుతుంది రెండోది డబ్బు నిలబడుతుంది కాబట్టి చాలామంది ఈ యొక్క లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటూ ఉంటారు అయితే సాధారణంగా పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా మీకు బ్రాహ్మణులు దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్న కూడా ఇబ్బంది పడకుండా ఈ ధనత్రయోదశి రోజున లక్ష్మీ కుబేర పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ యొక్క ఈ లక్ష్మీ కుబేర పూజ వస్తుంది చక్కగా ఆ వీడియో చూస్తూ మీరు ఆ పూజ చేసుకోవలసిందిగా కూడా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక తులారాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీకు కాస్త అనుకూలమైనటువంటి గ్రహగతులున్న కారణం చేత ఈ వారం అంతా కూడా శుభ పరిణామాలే గోచరిస్తూ కనపడుతూ ఉన్నాయి ముఖ్యంగా నిరుద్యోగులకి చాలా అనుకూలమైనటువంటి వారంగా ఈ వారం కనపడుతుంది అని చెప్పచ్చు ఎందుకంటే ఎంత ఉద్యోగ ప్రయత్నాలు చేసినా కూడా మంచి అవకాశాలు రావడంతో పాటుగా మీరు ఏదైతే ఉద్యోగాలు ఆశిస్తున్నారో ఎటువంటి కంపెనీలో ఉద్యోగాలు ఆశిస్తున్నారో అలాంటి కంపెనీలలో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు లేదా అలాంటి ఫీల్డ్లో మీకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతుంది అలాగే స్వయం ఉపాధి అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ చేసుకునేటటువంటి పరిస్థితి అంటే మీ అంతటి మీరే పది మందికి ఉద్యోగాలు ఇవ్వగలిగేటటువంటి పరిస్థితిని తీసుకొచ్చే పరిస్థితి కనపడుతుంది కాబట్టి కాస్త దాని గురించి కూడా మీరు అనుకూలంగా ఉంది కాబట్టి ప్రయత్నాలు చేయొచ్చు ఇక వివాహ ప్రయత్నాలు కానీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ లేదా మీ జీవితంలో ఉండేటటువంటి ఏవైనా సమస్యల గురించి కానీ బాగా ప్రయత్నాలు చేసినట్లయితే వివాహాలు కుదరడం కానీ లేదా ప్రేమికుల మధ్య కలయికలు రావడం కానీ లేదా వివాహాల్లో ఉండే ఆటంకాలు తొలగడం కానీ జరిగి అనుకూలమైన వాతావరణం కనపడుతోంది అలాగే గొడవలు పడుతున్న భార్యాభర్తలు కానీ విడిపోతున్న భార్యాభర్తలు కానీ లేదా సమస్యలతో ఇబ్బంది పడుతున్న భార్యాభర్తల మధ్య కానీ అనుబంధం ఏర్పడడం మళ్ళా ఇద్దరి మధ్య కలయికలు ఏర్పడడం లేదా రిలేషన్షిప్ బలపడడంతో పాటుగా సమస్యలకు పరిష్కారాలు కనబడుతున్నాయి వ్యాపారాల ఎందు కానీ భూముల ఎందు కానీ గృహాల ఎందు కానీ పెట్టిన పెట్టుబడులు బంగారంలో పెట్టినటువంటి పెట్టుబడులు మీకు వృద్ధవుతాయి వాటి యందు పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి కూడా కనపరుస్తారు ఈ వారం అలాగే గతంలో పోల్చుకున్నట్లయితే కనుక మీరు పెట్టిన పెట్టుబడులు వృద్ధవుతాయి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది సమయం కూడా మీకు చాలా అనుకూలంగా అనుకూలిస్తుంది ఇవి ఆర్థికంగా ఇక స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ షేర్లో కానీ పెట్టినటువంటి డబ్బులు కూడా స్వల్పంగా వృధవుతాయి ఏదైనా తక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి అలాంటి విషయాల్లో అయితే అనవసరమైన ఖర్చులు మాత్రం చేయకండి వృధా ఖర్చులు వృధా ప్రయాణాలు లేదా తక్కువ ఖరీదు వస్తువులు ఎక్కువ ఖరీదు కొనుగోలు చేయడం లాంటివి కనపడుతున్నాయి కాబట్టి అలాంటి విషయాల్లో ఎక్కువ జాగ్రత్తలు వహించాలి అయితే డబ్బుల్ని పొదుపు చేయడానికి జాగ్రత్తగా దాచుకోవడానికి ఇన్వెస్ట్మెంట్లు చేయడానికి బడ్జెట్ ప్లానింగ్లు వేయడానికి బాగా అనుకూలంగా కనపడుతుంది పాలసీలు కట్టడానికి ఇన్సూరెన్సులు టర్మ్ ఇన్సూరెన్స్లు హెల్త్ ఇన్సూరెన్స్లు కట్టడానికి కూడా మీకు చాలా మంచి అవకాశాలు ఈ వారం రాబోతున్నాయి అలాగే మీ జీవ జీవన విధానాన్ని లేదా మీ యొక్క మానసిక పరిస్థితిని ఖచ్చితంగా మార్చుకునే ప్రయత్నం చేస్తారు అలాగే రోజు చేసేటటువంటి పనుల్లో కూడా మార్పు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారని అని చెప్పొచ్చు యోగా మెడిటేషన్ లాంటివి ప్రాక్టీస్ చేయడం ద్వారా కూడా ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తారు ఇక రాజకీయ నాయకులకి ప్రజాదరణ బాగా పెరుగుతుంది ప్రణాళికాబద్ధంగా రాజకీయ వ్యవహారాలు నడపగలుగుతారు అలాగే భవిష్యత్తు గురించి చక్కని ప్రణాళికలు వేసుకోగలుగుతారు సినిమా టీవీ మీడియా రంగాల వారికి కూడా ఇష్టమైనటువంటి వ్యక్తులతోటి సినిమాలు చేయడం కానీ టీవీ సీరియల్స్లో పాల్గొనడం కానీ వెబ్ సిరీస్లో పాల్గొనడం కానీ చేసే అవకాశాలు ఉన్నాయి అలాగే ఇష్టమైన వస్తువులు కానీ వాహనాలు కానీ యంత్ర పరికరాలు కానీ కొనుగోలు చేసే అవకాశాలు బాగా కనబడుతున్నాయి బ్యాంకు రుణాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారని చెప్పొచ్చు తల్లిదండ్రుల నుంచి కూడా మాతృ ఆస్తులు సంక్రమించే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే చిన్న చిన్న కోరికలు తీరడం కానీ అనుకున్న లక్ష్యాలు నెరవేరడం కానీ విదేశాల్లో ఉండే వారికి ఆర్థిక ప్రగతి రావడం కానీ బాగా కనపడుతుంది అలాగే కుటుంబ సభ్యులకి మధ్య కమ్యూనికేషన్ బాగా పెరుగుతుంది కుటుంబ సమేతంగా ప్రయాణాలు చేయడం యాత్రలు చేయడం విదేశాలు వెళ్ళడం బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు అలాగే గృహ నిర్మాణ పనులు కూడా బాగా కలిసి వస్తాయి దీర్ఘకాలిక ఫలితాలు ఇచ్చేటటువంటి పనులు చేయడం కానీ ప్రారంభించడం కానీ చేస్తారు మీ మాట తీరు తనందరినీ ఆకట్టుకుంటారు క్రయ విక్రయాల్లో చక్కని లాభాలు అయితే పొందగలుగుతారు అలాగే శుభకార్యాలు నిర్వహించగలుగుతారు ప్రేమికులు కూడా కలిసి వచ్చే కాలంగా కనపడుతోంది అలాగే వైవాహిక జీవితంలో ఉండేటటువంటి గొడవలు కానీ సమస్యలు కానీ చాలా శాతం తగ్గుతాయి వ్యాపార పరంగా విపరీతమైన లాభాలు కనపడుతున్నాయి అలాగే ప్రేమికుల మధ్య కూడా వివాహపరమైనటువంటి అవకాశాలు అన్యోన్యత కలయికలు కనపడుతున్నాయి అలాగే వ్యాపార పరంగా కూడా నష్టాలు భర్తీ అవుతాయి మొండివాకాయలు వసూలు అవుతాయి విద్యార్థిని విద్యార్థులు కూడా చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది కాన్సన్ట్రేషన్ చేయగలుగుతారు కొత్త కొత్త విద్యలు నేర్చుకోగలుగుతారు టెక్నాలజీ పట్ల అవగాహన బాగా పెరుగుతుంది ప్రయోగాలు చేయగలుగుతారు ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఇతరుల ద్వారా మేలు పొందగలుగుతారు ఉద్యోగులు అనుకూలమైన వాతావరణం కనపడుతుంది ఉద్యోగాలు పోతాయేమో అనే భయం నుంచి బయటపడగలుగుతారు స్త్రీలకు కూడా ఆభరణ యోగ్యత వస్తు ప్రాప్తి అందం పట్ల ఆసక్తి పుట్టింటి నుంచి సౌఖ్యంతో పాటుగా భర్తతో వివాదాలు పరిష్కారం అవుతాయి వ్యాపారస్తులకు వ్యాపార పరంగా విశేష ధన ప్రాప్తితో పాటుగా కొత్త కాంట్రాక్టులు లాభిస్తాయని చెప్పొచ్చు అలాగే వ్యాపారాలు చేసే వారికి డబ్బులు రొటేషన్ అవ్వడం మొండి బాకాయలు వసూలు రుణ నుంచి బయటపడే అవకాశాలు వ్యాపార వృద్ధి బ్రహ్మాండంగా కనపడుతోంది ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకంలో కూడా జాతక బలాలు ఉన్నాయా లేదా అనే విషయాన్ని ఒక్కసారి పరిశీలన చేయించుకుని ఎదరికి వెళ్ళినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కడికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మాపేటల్లో ఉండేటటువంటి బ్రాహ్మల ఋత్వికుల ద్వారా ఈ రకంగా వాటికి జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింప చేసే ప్రయత్నం చేస్తాం కానీ మీరు ఎవరికైనా సరే వీరికి సంబంధించినటువంటి అంటే మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు కాబట్టి ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఎలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పీడకళలు రావడము లేకపోతే కనుక కోర్టు వివాదాలు పోలీస్ కేసులు శత్రువులు బాగా పెరిగిపోవడము లేదా ఎవరో ప్రయోగం చేసేసే అనుమానాలు రావడము లేకపోతే భూతప్రాత పిశాచాది గాలు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండము ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే కనుక మీ గోత్రనామాలతోటి ఈ పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాదు మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణి బ్యాహ నిత్యం లోకాసమస్తా సుఖినో బంతు స్వస్తి